Telangana State Senior Citizen Association Suryapet జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత గౌరవ సలహాదారులు స్వర్గీయ వెంపటి మనోహర్ గారి జీవిత చరిత్రలో కొన్ని ముఖ్య ఘట్టాలు. నూటికో కోటికో ఒక్కరే పుడతారు, అది మీరే మీరే మనోహర్ గారు. మీ మాటలు మధురం, మనసు కోమలం, స్నేహం మల్లెపువ్వు, మనిషి చూడ కల్పతరువు, మానవతకు మారుపేరు, మంచితనపు రూపు, కనుల నిండా ప్రేమామృతం, మది నిండా మమతల సుగంధం. తొలి తరానికి ఊపిరై, మలితరానికి మార్గదర్శి అయి, ఈ తరానికి ఆదర్శమై, సామాజిక సేవకునిగా కొత్త ఒరవడి సృష్టించి, పరిపాలనలో నిజాయితీ సమర్థతను చూపించి, ఈనాటి యువతకు స్ఫూర్తి ప్రదాతవై, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను చాటుటలో మరో వివేకానందుడవై, తన వృత్తిలో ప్రవృత్తిలో అలుపెరగని ప్రస్థానము సాగించిన సేవా తత్పరుడా ఓ మనోహరుడా. లాల్ బహదూర్ శాస్త్రి నీతి, నెహ్రూజీ శాంతి, గాంధీజీ సత్యం, పొట్టి శ్రీరాములు పట్టుదల, మదర్ తెరిస్సా సేవా తత్పరత ఒంటికి పులుముకొని సముద్రాన్ని మించిన గాంభీర్యం, ఆకాశాన్ని మించిన ఔన్నత్యం అర్థము చేసుకునే మనసు, క్షమించే గుణం, చేతులు కలిపే స్నేహం, ఓదార్చే హృదయం ఆభరణాలుగా ధ ధరించి తేనె కన్న తీయనైన పాలకన్న స్వచ్ఛమైన మనసున్న మహారాజు ఈ యుగ పురుషుడు, ఈ మనోహరుడు. స్నేహశీలి, సహనశీలి, సరళ సుమధుర సంభాషణా చతురుడు, నిగర్వి, నిత్య కృషీవలుడు, నిరంతర శ్రమజీవి, అజాత శత్రువు, ఆగర్భ గుణోన్నతుడు, మితభాషి, మృదుభాషి, కష్టము చెక్కిన శిల్పం, దృఢచిత్తుడు, ఆపద్బాంధవుడు, అపర చాణక్యుడు, కార్యసాధకుడు, పట్టువదలని విక్రమార్కుడు, ప్రతి ఒక్కరిని ప్రేమ ఆప్యాయతలతో పలకరించేవాడు, మనందరివాడు ఈ మనోహరుడు. భానుపురి మట్టి పొరల్లో వెలిసిన మాణిక్యం, ఆర్యవైశ్య బృందావనములో విరబూసిన మందారం, సీనియర్ సిటిజన్స్ తోటలో వికసించిన కమల పుష్పం, తెలంగాణ గడ్డపైన పరిమళించే పారిజాత పుష్పం ఈ మనోహరుడు. అతని కుటుంబ నేపథ్యం. భానుపురి వాస్తవ్యులు వెంపటి అప్పయ్య పుణ్య దంపతులకు నలుగురు అబ్బాయిలు, ఆరుగురు అమ్మాయిలు. వీరి సోదరుడు వెంపటి రంగయ్య వరలక్ష్మి ఆదర్శ దంపతులకు పిల్లలు లేనందున మనోహర్ గారిని దత్తతగా తీసుకున్నారు. వీరు తేదీ నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిన జన్మించి ఎనభై ఆరు సంవత్సరాలకు పైగా ఆరోగ్యంగా జీవించి ఈ మధ్యనే ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున పరమపదించారని తెలుపుటకు విచారించుచున్నాము. విద్యాభ్యాసం. వీరి ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్య జిల్లా పరిషత్ మల్టీపర్పస్ హై స్కూల్ సూర్యాపేటలో చదివినారు. చదువులో చాలా చురుకైన వాడు. తదుపరి బీకామ్ డిగ్రీ ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాదులో పంతొమ్మిది యా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాదులో లా కూడా ఒకటిన్నర సంవత్సరాలు పూర్తి చేసి ఆ తర్వాత వృత్తిరీత్యా కుటుంబ పరిస్థితుల దృష్ట్యా మానివేశారు. వైవాహిక జీవితం. జనగామ వాస్తవ్యులు చందా యాదగిరి పెద్ద కూతురు అండాలుతో థర్టీయత్ మే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వివాహము జరిగినది. వీరికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు లాంటి ముగ్గురు పుత్రరత్నాలు. పెద్దవాడు అనిల్ కుమార్ను ఎంటెక్ వరకు చదివించి పెళ్లి చేసినారు. వీరు హైదరాబాదులో ఇండస్ట్రియలిస్టుగా స్థిరపడినాడు. రెండవ వాడు అజయ్ కుమార్ను బీఎస్సీ ఎల్ఎల్బి వరకు చదివించి వివాహము చేశారు. వీరి సూర్యాపేటలో అంజలి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఐఐటి ఫౌండేషన్ కోర్సు మొట్టమొదట ప్రవేశపెట్టి ఎంతో మందిని డాక్టర్స్గా, ఇంజనీర్లుగా, సైంటిస్ట్గా తీర్చిదిద్దినారు. మూడోవాడు ఆనంద్ రామును బిఏ ఎల్ఎల్బి వరకు చదివించారు. వీరు విలువలతో కూడిన వ్యాపారములో సూర్యాపేటలోనే స్థిరపడ్డారు. మనోహర్ గారు తన చివరి శ్వాస వరకు కూడా వ్యాపారంలో తన కుమారునికి సహాయ సహకారాలు అందించారు. వృత్తి వ్యాపారం. మొదట వస్త్ర వ్యాపారమును ప్రారంభించి గత అరవై సంవత్సరాల నుండి నడిపిస్తూనే ఉన్నారు. ధరణి ఫైనాన్స్ను స్థాపించి విలువలతో కూడిన వ్యాపారం చేశారు. సౌభాగ్య హోమ్ నీడ్స్ను స్థాపించి భానుపురి వాసులకు గృహ అవసరాలను తీర్చాడు. ప్రకాష్ గెస్ట్ హౌస్ను స్థాపించి ప్రయాణికులకు, వ్యాపారస్తులకు లాడ్జింగ్ సౌకర్యాన్ని కూడా సమకూర్చారు. ఫర్టిలైజర్ షాపును కోదాడులో స్థాపించి రైతులకు కావలసిన ఎరువులను, పెస్టిసైడ్ను సప్లై చేసినారు. సాయి కృష్ణ పార్బాయిల్డ్ మిల్ ఇరవై ఎకరాల స్థలములో స్థాపించి సూర్యాపేటకు తలమానికగా నిలిపారు. కే నైన్ థౌజండ్ డీలర్గా హైదరాబాదులో బట్టల వ్యాపారాన్ని కూడా ప్రారంభించారు. ఇలా ఇందు కలడు అందు లేడు అన్నట్లు అన్ని రంగాలలో వ్యాపారాన్ని చేసి దానికే వన్నె తెచ్చిన మహోన్నత వ్యక్తిత్వం. చివరి శ్వాస వరకు కూడా వ్యాపారం చేస్తూనే ఉన్నాడు. సేవా కార్యక్రమాలు. సూర్యాపేట మున్సిపాలిటీకి కర్పూరం స్వామి చైర్మన్గా ఉన్నప్పుడు వార్డు కౌన్సిలర్గా అద్భుతమైన సేవలు అందించాడు.
విజయ భాను కళా సమితిని స్థాపించి తాను స్వయంగా రైటర్ మరియు యాక్టర్, అనేక డ్రామాలలో నటించి అనేక మందికి నేర్పించి దేశములో అనేక ప్రదేశాలలో ప్రదర్శించి ఉత్తమ నటుడు అవార్డు కూడా తీసుకోవడమైనది. నెంబర్ త్రీ, పబ్లిక్ క్లబ్లో తనదైన ముద్ర వేసి ముందు ముందుకు దూసుకుపోయాడు. నెంబర్ ఫోర్, నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ తొలి ఉద్యోగం ఉద్యమములో వీరునిలా పోరాడి అనేక ధర్నాలలో సమావేశాలలో పాల్గొని లాఠీ దెబ్బలు తిని నల్లగొండ జైలుకు కూడా వెళ్ళినాడు. నెంబర్ ఫైవ్, తాను సహజ కవి, అనేక రచనలు చేశారు, కొన్ని పుస్తకాలు కూడా అచ్చు వేయించారు, ప్రజల మన్ననను కూడా పొందారు. నెంబర్ సిక్స్, లయన్స్ క్లబ్లో ఫౌండర్ మెంబర్గా చేరి అద్భుతమైన సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కూడా చేసి ఈనాటికి కూడా వాటి సేవలు ప్రజలకు అందే విధంగా సమకూర్చనైనది. నెంబర్ సెవెన్, మన దేశముతో పాటు వేరువేరు దేశాలకు చెందిన అవార్డులు పొందిన సినిమాలు ఫిల్మ్ ఛాంబర్ అసోసియేషన్ సహకారముతో ఆ ఫిల్మ్స్ను తెప్పించి ప్రతి సండే రోజు సూర్యాపేటలోని కృష్ణా టాకీస్లో early morning show early morning షోలు ఆడించేవారు. రష్యా, హంగేరీ, కొరియా ఇంకా అనేక దేశాల అవార్డు పొందిన సినిమాలు సూర్యా ప్రజలకు సూర్యాపేట ప్రజలకు అందుబాటులో ఉంచేవాడు. నెంబర్ ఎయిట్, సూర్యాపేటలోని అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణములో తన వంతు కృషి కూడా చేశాడు. నెంబర్ నైన్, సూర్యాపేటకే తలమానికంగా నిలిచిన ఎత్తైన గుట్టపైన నిర్మించిన సాయిబాబా దేవాలయానికి తనే కర్త కర్మ క్రియ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫౌండర్ అధ్యక్షునిగా శంకుస్థాపన చేసి నిర్మాణాన్ని పూర్తి చేసి భానుపురికే తలమానికములా నిలబడిన దేవాలయాన్ని ప్రజలకు అంకితమిచ్చి రెండు వేల మూడు వరకు తనే అధ్యక్షుడిగా కొనసాగారు. నెంబర్ టెన్, ఒక స్వామీజీ సలహా మేరకు వృద్ధులను దత్తత తీసుకొని తన ఇంట్లోనే పెట్టుకొని వారిని పోషణ సంక్షేమం చూసుకునేవారు. తర్వాత ఎక్కువ మంది అయిన తర్వాత ఐదు ఎకరాల స్థలము దురాజుపల్లి దగ్గర తీసుకొని రెండు వేల ఐదులోనే వివేకానంద వృద్ధాశ్రమానికి ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్గా పన్నెండు రూముల నిర్మాణాన్ని పూర్తి చేసి అనేక మంది వృద్ధులకు ఒక మదర్ తెరిసాల సేవలు అందించారు. రెండు వేల సంవత్సరము నుండి రెండు వేల పది వరకు సేవలు అందించి అప్పటి నుండి సవరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యములో డెబ్భై ఐదు రూములు, ఎనిమిది సూట్ రూములు, ముప్పై ఏసీ రూముల నిర్మాణం జరిగి మూడు వందల మంది పైగా ఉండడానికి అనుకూలంగా వివేకానంద వృద్ధాశ్రమాన్ని తీర్చిదిద్దడం జరిగింది.
నెంబర్ లెవెన్, సూర్యాపేట బస్టాండ్లో సుఖ్ధామ్ హాస్పిటల్ పెట్టి లోకల్ డాక్టర్స్ అందరినీ మోటివేట్ చేసి ఉచిత సేవలు పేదలకు అందించాలని వారితో కోరి ఒప్పందము చేసుకొని పది రూపాయల ఫీజుతో పేద పేషెంట్స్కు వైద్యం చేయించి ఉచితముగా మందులు కూడా ఇచ్చారు. నెంబర్ ట్వెల్వ్, బట్టల వర్తక సంఘం ఫౌండర్ సెక్రటరీగా పనిచేయడము, సంఘానికి బిల్డింగ్ నిర్మాణము చేసి అనేక సంవత్సరాలు కార్యదర్శిగా అమోఘమైన సేవలు అందించారు. నెంబర్ థర్టీన్, వర్తక సంఘములో కూడా తనదైన ముద్ర వేశారు. Number fourteen, senior citizens welfare association Nalgonda జిల్లాలో రిజిస్టర్డ్ నెంబర్ ముప్పై ఆరు బై రెండు వేల ఐదు ద్వారా స్థాపించి తాను సూర్యాపేట డివిజన్ అధ్యక్షునిగా పదకొండు సంవత్సరాలు వృద్ధుల సమస్యలపై అలుపెరగని పోరాటము చేసిన ధీరుడు. Telangana all senior citizen association Shri P Narasimha Rao గారి చేత రెండు వేల పదహారులో స్థాపించిన తర్వాత ఇందులో ఫౌండర్ అధ్యక్షునిగా వృద్ధుల పోషణ సంక్షేమం కోసం నిరంతరము పోరాటము చేస్తూ ఉన్న అలుపెరగని ధీరుడు. స్నేహ ప్రవాహాన్ని మనసారా ప్రవహింపజేస్తూ గుండెల నిండా నిండైన మిత్రునికి నిండైన అభివందనాలు. ఎనలేని మైత్రిని ప్రదర్శించే నేస్తమా, మనుగడ ఉన్నంతకాలం మన బంధం మమతలు కలకాలం అలా నిలిచిపోవాలని, సూర్యచంద్రులున్నంత వరకు భానుపురి చరిత్రలో మీ పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడాలని బాధాతప్త హృదయముతో, తడిసిన గుండెలతో, తడారని కళ్లతో మీకు నివాళులు అర్పిస్తున్నాం. యుగానికి ఒక్కడు అతడే మన మనోహరుడు, జీవం పోసిన అబర భగీరథుడు, వృద్ధుల బాంధవుడు, వేల కుటుంబాలలో వెలుగు నింపిన ఆపద్బాంధవుడు, ప్రజా హృదయ నేత విజేత, అభివృద్ధి ప్రదాత మనోహర్ గారికి జోహార్లు.